తెలంగాణ రాజకీయాలు రోజు రోజుకి హిటెక్కుతున్నాయి. సో మొన్న జరిగినటువంటి ఎంపీ ఎన్నికల తర్వాత మళ్ళీ కేసీఆర్ స్వయంగా రంగంలో దిగబోతున్నారని చెప్పేసి తెలుస్తుంది. సో బీఆర్ఎస్ ప్రస్తుతం మాత్రం 0 ఎంపీ స్థానాలతోటి కాసంత డీలా పడ్డది అని చెప్పేసి కూడా చెప్పుకున్నారు. అయితే ఇప్పుడు నుంచే గనక లక్ష్యాన్ని, టార్గెట్ని ఒక లక్ష్యం పెట్టుకుంటే మాత్రం డెఫినెట్గా వచ్చే 4 సంవత్సరాల తర్వాత అధికారంలోకి రావడం కన్ఫామ్ అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ బాస్ కేసీఆర్ గారు ఆలోచిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తానికి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో దళిత సామాజిక వర్గానికి చెందిన నేతలను కావచ్చు, ఓట్ బ్యాంక్ని కావచ్చు, అటు బీసీ ఓట్ బ్యాంక్ని ఆకట్టుకునే ప్రయత్నంలో ఇటు కేసీఆర్ త్వరలో వీరికి సంబంధించి కొత్త యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో భారతీయ జనతా పార్టీ కూడా బీసీలను ఆకట్టుకోవడానికి ఇటు ఈటెల రాజేందర్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించాలని చెప్పేసి కూడా బీజేపీ భావిస్తుంది. ఇంకా కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడి హోదాలో కూడా బీసీ నేతకే ఇవ్వాలని చెప్పేసి కూడా ఇక్కడ కాంగ్రెస్ కూడా భావిస్తుంది. సో మొత్తానికి బీసీ ఎజెండాగా తెలంగాణ రాజకీయాలు జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇక బహుజన బీఆర్ఎస్ దళితులు బీసీలకు ఆకట్టుకునే వ్యూహం, సంస్థాగతంగా సమూల ప్రక్షాళనకు ప్లాన్, రాష్ట్ర కార్యవర్గంలోనూ భారీ మార్పులు, పార్టీ చీఫ్గా కేసీఆరే కంటిన్యూ. సో నిన్న మొన్నటి వరకు పార్టీ చీఫ్గా హరీష్ రావు ఉంటాడు. సో కేసీఆర్ తప్పుకుంటుండు, గౌరవ అధ్యక్షులుగా ఉంటారు అని చెప్పేసి కూడా వివిధ రకాలుగా వార్తలు రావడం అనేది జరిగింది. సో నిన్న హరీష్ రావు కూడా ప్రెస్ మీట్ పెట్టి చాలా క్లారిటీగా చెప్పారు, పార్టీ చీఫ్గా కేసీఆర్ ఉంటారు, దీనికంటూ ఒక ఎజెండా ఉందని చెప్పేసి. సో మొత్తానికి పార్టీ చీఫ్గా కేసీఆర్ కంటిన్యూ, ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్లు పోస్టులు, ఆర్ఎస్పీతో పాటు బీసీ నేతకు ఛాయిస్. మరి కేటీఆర్కి ఎలాంటి పోస్ట్ ఇస్తుంది అనేది చూడాలి. మరి కేటీఆర్ని ఎందుకు ఇక్కడ తప్పిస్తున్నారు, లేక ఇదేమన్నా మళ్ళీ మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంటుందా అనేది కూడా చూడాలి. సో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని కనుక వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తే డెఫినెట్గా ఇటు ఎస్సీ ఓట్ బ్యాంక్ని అంటే దృష్టిలో పెట్టుకొని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దూకుడుకు వ్యవహరించే అవకాశం ఉంటుంది. ఇంకా బీసీ సామాజిక నేతకు చెందితే అటు బీసీ ఓట్ బ్యాంక్, ఇటు దళిత ఓట్ బ్యాంక్ కూడా బీఆర్ఎస్ ఖాతాలో పడే అవకాశాలు ఉంటాయని బీఆర్ఎస్ ఆలోచిస్తుంది. పదవులకు దూరంగా కేటీఆర్, హరీష్. సో మొత్తానికి ప్రస్తుతం అయితే పదవులకు మాత్రం ఇద్దరు దూరంగా ఉంటామని చెప్పేసి కూడా అన్నారు. ఫ్యామిలీకి అవకాశం కల్పించకూడదనే నిర్ణయం. సో ఇప్పటివరకు బీఆర్ఎస్కి కుటుంబ పార్టీ. సో ఇక్కడ ఎప్పుడు చూసినా సరే బీఆర్ఎస్ అప్పుడు టీఆర్ఎస్ అన్నా కూడా ఇటు కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత, సంతోష్ రావు ఈ 5 పేర్లే వినిపించేది. ఇప్పుడు పదవులకు మాత్రం ప్రస్తుతం ఇద్దరిని దూరంగా పెట్టే ఆలోచనలో కేసీఆర్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఫ్యామిలీకి అవకాశం కల్పించకూడదనే నిర్ణయం. ఉద్యమకారులు, యూత్కు ప్రియారిటీ. ఇదేదో 2023కు ముందు ఇచ్చినుంటే డెఫినెట్గా మరోసారి కేసీఆర్ గారు సీఎం అయ్యే అవకాశాలు ఉండే. గ్రామ స్థాయి వరకు కమిటీ వ్యవస్థ పునరుద్ధరణ, అసెంబ్లీ సెషన్కు ముందే కార్యరూపం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత వరుసగా 2 సార్లు అధికారం చేపట్టిన బీఆర్ఎస్ తాజాగా అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఓటమిని చవిచూసింది. దీంతో ఆ పార్టీ సంస్థాగత మార్పులకు శ్రీకారం చుట్టిందన్న చర్చ ఆ పార్టీ నేతల్లో మొదలైంది. తిరిగి ప్రజలకు దగ్గర అయ్యేందుకు, వచ్చే ఎన్నికల నాటికి పార్టీని ప్రతిష్టం చేసేందుకు ఇప్పటి నుంచే బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టిందన్న టాక్. ఉద్యమకారులు, యూత్కు పార్టీలు ప్రియారిటీ ఇచ్చి బహుజన సిద్ధాంతాన్ని అమలు చేయాలని భావిస్తున్నట్టు తెలిసింది. పార్టీ అధినేత కేసీఆర్ ఏం చేయాలనుకుంటున్న దానిపై ఇంకా స్పష్టత రాకపోయినా పార్టీలో రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కేటీఆర్ను తప్పించి హరీష్ రావుకు పార్టీ బాధ్యతలు అప్పజెప్పాలంటూ సోషల్ మీడియా వేదికగా పార్టీ శ్రేణుల నుంచి డిమాండ్లు వస్తున్న నేపథ్యంలో సంస్థాగతంగా సమూల మార్పులు చేసే కసరత్తు పార్టీలో మొదలైనట్టు గులాబీ నేతల్లో చర్చ జరుగుతుంది. సో ఇద్దరికి వర్కింగ్ ప్రెసిడెంట్, బడుగు బలహీన వర్గాలకు ఆకట్టుకునేలా బీఆర్ఎస్ అధినేత ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. కేసీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతల నుంచి తప్పించనున్నారని, ఆ స్థానంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో పాటు ఓ బీసీ నేతకి అవకాశం కల్పిస్తారంటూ చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. మరి కేవలం కేటీఆర్ అలాగే హరీష్ రావు ఇద్దరు ఎమ్మెల్యేగానే కొనసాగుతారా, లేకపోతే పార్టీకి అడ్వైజర్లు కూడా ఉండే అవకాశం ఉంటుందా అనేది కూడా చూడాల్సిన విషయం. అలాగే రాష్ట్ర కార్యవర్గంలోనూ భారీ మార్పులు చేసి గ్రామస్థాయి వరకు కమిటీ వ్యవస్థను పునరుద్ధరించాలని భావిస్తున్న టాక్. పార్టీకి అధ్యక్షుడిగా మాత్రం కేసీఆర్ కొనసాగుతారని, అందులో ఎలాంటి మార్పు ఉండదని సమాచారం. హరీష్ రావు వర్కింగ్ ప్రెసిడెంట్ కానున్న ఊహాగానాలు వినిపిస్తున్న సమయంలో ఇలా కొత్త వాదనలు తెరపైకి రావడం గమనార్హం. సో మొత్తానికి ఇప్పటివరకు కుటుంబ పాలనగా పేర్కొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి మొదటిసారిగా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. కుటుంబ సభ్యులకు నో చాయిస్ అని చెప్పేసి, సో సంతోష్ సహా కుటుంబ సభ్యులు ఎవరికి బాధ్యతలు అప్పగించకూడదని కేసీఆర్ నిర్ణయానికి వచ్చినట్టు పార్టీ వర్గాలు సూచనప్రాయంగా తెలిపాయి. కుటుంబ పార్టీ వారసత్వ రాజకీయాలనే ముద్రను తొలగించడానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను మరో బీసీ నేతను నాయకత్వంలో తీసుకోవాలని భావిస్తున్నట్టు తెలిసింది. ఇంతకాలం ఉద్యమకారులకు పార్టీలో స్థానం లేదనే విమర్శలు వ్యక్తమయ్యాయి. సో వచ్చే నెల సెకండ్ వీక్లో అసెంబ్లీ బడ్జెట్ సెషన్ ప్రారంభం కావడానికి ముందే పార్టీ ప్రక్షాళన ఒక మేరకు జరిగే అవకాశం ఉన్నట్టు బీఆర్ వర్గాలు చెప్తున్నాయి. TDP formula. So ఇక్కడ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీడీపీ నామమాత్రంగా మిగిలిపోయిన ఆ పార్టీ క్యాడర్ బీసీ ప్రజల నుంచి మద్దతు ఇప్పటికీ ప్రతిష్టంగా ఉన్నట్టు బీఆర్ఎస్ అంచనాకు వచ్చింది. ఇకపైన అదే ఫార్ములాను కొనసాగించాలని భావిస్తున్నట్టు తెలిసింది. గ్రామం మొదలు రాష్ట్ర స్థాయి వరకు కమిటీలో అనుబంధ కమిటీల్లోనూ సగం మంది యూత్ ఉండాలని, బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ భావిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇక్కడ దళిత బంధు, బీసీ బంధు లాంటి పథకాలు అమలు చేసిన లబ్ధిదారుల కండ్ల ముందు కనిపిస్తున్న ఓ సెక్షన్ ఓట్ బ్యాంక్ ఆశించినంతగా పార్టీకి అనుకూలంగా మారలేదని బీఆర్ఎస్లో సుదీర్ఘంగానే చర్చ జరిగింది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఓటు షేర్ గణనీయంగా పెరిగింది.
మరో వైపు మూడింట రెండంతల ఓట్ షేర్ను బీఆర్ఎస్ కోల్పోవడం, పార్టీ నాయకత్వం డైలమాలో పడింది. సంస్థాగతంగా పార్టీని సెట్ రైట్ చేయకుండానే పార్టీ భవిష్యత్ కష్టమనే భావనతో విభిన్నంగా ఆలోచిస్తున్నది. కలవర పెడుతున్న టీడీపీ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ తిరిగి పవర్లోకి రావడం, తెలంగాణలోనూ ఆ పార్టీని బలోపేతం చేసేందుకు చొరవ తీసుకుందామని అధినేత చంద్రబాబు ప్రకటించారు. దీంతో బీఆర్ఎస్లో కలవరం మొదలైంది. పార్టీలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయన్నది రానున్న రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా తెలుస్తుంది. సో ఇక్కడ కేసీఆర్ గారు ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో రెండు డిసిషన్లు, అంటే ఇది వార్తగానే అనుకున్నా కూడా చాలా మంచి ఆలోచన. ఒకటి, కుటుంబాన్ని కొంతవరకు దూరం పెడితే మాత్రం, ఎందుకంటే టీఆర్ఎస్ ఉన్నప్పుడైనా సరే, తర్వాత దాన్ని బీఆర్ఎస్ చేసినప్పుడైనా సరే, సో తెలంగాణ రాష్ట్రం అనేది ఈ 5 మంది చేతిలోనే బందీ అయిందని చెప్పేసి ఇప్పటికీ టీఆర్ఎస్ విమర్శలను ఎదుర్కొంటుంది. సో ఈ 5 మందిలో మరి కేసీఆర్ ఒక్కరిని పెద్దగా పెట్టి వీరికి మిగిలిన బాధ్యతలు అప్పగించి కీలకమైన పోస్టులలో ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటున్నారు, ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసర్, తర్వాత గురుకులాలని అక్కడ కూడా తీర్చిదిద్దారని చెప్పేసి ఒక పేరుంది. సో డెఫినెట్గా దళిత వర్గానికి ఆకట్టుకునే ప్రయత్నం చేస్తాడు. ఒక బీసీ నేతకి కనుక నిజంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తే సో బీసీలలో కూడా కొంత ఓట్ బ్యాంక్ అనేది డెఫినెట్గా ఇక్కడ ఉండే అవకాశం ఉంటుంది. సో వివిధ రకాలుగా ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి ఒక రకంగా చూసుకున్నట్టయితే జస్ట్ 23 సీట్లు వచ్చి పార్టీ ఇంకా ఉండదేమో అనే పరిస్థితిలో ఉన్నటువంటి టీడీపీ ఈరోజు భారీ మెజార్టీ దాదాపుగా 164 స్థానాల్లో కూటమి గెలవడం అనేది సో కేవలం గ్రామ స్థాయిలో టీడీపీకి ఉన్నటువంటి కమిటీలే. సో అదే కమిటీలు కూడా ఇప్పుడు కేసీఆర్ కూడా అదే ఆలోచనలు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో డెఫినెట్గా మళ్ళీ గ్రామ స్థాయి నుంచి కమిటీలు వేసుకుంటూ ఉద్యమకారులను పట్టించుకుంటూ ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీకి బీజం వేసినటువంటి నాయకులకి మొదటి ప్రాధాన్యత ఇస్తే మాత్రం డెఫినెట్గా వాళ్ళు కూడా కలిసి వర్క్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ 2028లో ఎన్నికల్లో ఇటు బీఆర్ఎస్ మళ్ళీ కీలకంగా ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి కుటుంబ సభ్యులకి అవకాశం కావచ్చు, తర్వాత ఉద్యమకారులకి, పార్టీ కోసం కష్టపడ్డ నేతలకు కూడా అవకాశం ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ తిరిగి పుంజుకోవడం సాధ్యమే అని చెప్పేసి కూడా వివిధ రకాలుగా వాదనలు వినిపిస్తున్నాయి. అండ్ ఇప్పుడు టీడీపీ పార్టీ మొన్నటి వరకు తెలంగాణలో లేదు, ఇప్పుడు ఏపీలో అధికారంలోకి వచ్చింది. అండ్ టీడీపీ మళ్ళీ తెలంగాణలో మళ్ళీ పార్టీ సంస్థాగత అంటే పునర్వైభవం తీసుకొచ్చేందుకు చంద్రబాబు నాయుడు గారు కూడా సానుకూలంగా ఉన్నారని చెప్పేసి కూడా తెలుస్తుంది. మరొకవేళ టీడీపీ కనుక ఎంటర్ అయితే డెఫినెట్గా ఇక్కడ ఒక 10 నుంచి 15% ఓట్ బ్యాంక్ డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఓట్ బ్యాంక్ చీలకుండా మరి కేసీఆర్ ఎలాంటి యాక్షన్ ప్లాన్ తీసుకుంటారు అనేది చూడాలి. సో మొత్తానికి ఇక బహుజన బీఆర్ఎస్ అనే లక్ష్యంతో కేసీఆర్ ముందల అడుగులు వేస్తున్నారు. మరి ఈ యొక్క ప్లాన్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది? ఎందుకంటే ఇక్కడ congress ప్రభుత్వం డెఫినెట్గా 10 సంవత్సరాలు ఉంటామని చెప్పేసి చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు. అండ్ బీజేపీ కూడా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో 8 స్థానాలు కావచ్చు, ఎంపీ స్థానాల్లో కూడా ఇటు congress ఒక రకంగా ఫెయిల్యూర్ అయింది ఆ విషయంలో. ఎందుకంటే సగానికి సగం సీట్లు ఇటు బీజేపీ గెలవడం అనేది కూడా ఆషామాషి కాదు. సో ఇటు బీజేపీ 8 ఎంపీ సీట్లు గెలవడం కావచ్చు, తర్వాత బీసీ అనే కార్డుని కూడా బీజేపీ బలంగా ఉపయోగించడం కావచ్చు. మరి ఇటు కాంగ్రెస్ని బీజేపీని ఎదుర్కొని మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి రావడం ఎంతవరకు పాసిబుల్ అనేది వేచి చూడాల్సిన విషయం. సో మొత్తానికి బహుజన కార్డుతోటి సామాజిక వర్గం అనే పేరుతోటి కేసీఆర్ మరో ముందడుగేస్తే డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీకి పునర్వైభవం వచ్చే అవకాశం ఎంతవరకు ఉందనేది.